macherla స్వర్గీయ నందమూరి తారక రామారావు పేరు మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు పేదల ఆకలి తీర్చేందుకు ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని macherla నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. macherla పట్టణంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న మెనూతో పాటు దాతల సహకారంతో ప్రోటీన్లతో కలిగిన ఆహారాన్ని పేదలకు అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు. అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Okay okay.
Bye side side.
ఈరోజు ఒక శుభ పరిణామంగా భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించే లోపుగానే అప్పటి వరకు కూడా ఆగకుండా మరి పట్టణంలోని ప్రముఖులు, ఆర్యవైశ్యులు అందరూ కూడా
ముందుకు పోనిచ్చుకో, వినపడదు వాయిస్, కొంచెం ముందుకు పోనీ.
సహృదయంతో అన్నా క్యాంటీన్ని నిర్వహించటానికి సన్నాహాలు చేసి మొన్న మాట్లాడారు. కొద్దిగా చిన్న చిన్న రిపేర్లు ఉండటం మూలంగా ఒకరోజు వాయిదా వేసుకొని ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈరోజు దాత మారం ప్రసాద్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా సైదయ్య గారు, అంతేకాదు ఇక్కడున్న ప్రముఖులందరి సహకారంతో ఈ macherla పట్టణంలో వారిని కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తాము. ఎవరి దగ్గర కూడా, ఎందుకంటే ఇది ఒక శుభ పరిణామాన్ని ఎందుకన్నానంటే సమాజం పట్ల మాకు కూడా బాధ్యత ఉంది అని చెప్పేసి ఈరోజు వాళ్ళు ముందుకొచ్చారు. గతంలో లాగా సమాజాన్ని దోచుకోవటమే మా బాధ్యత కాదు, సమాజాన్ని మరి ముందుకు తీసుకోవటంలో కూడా మేము బాధ్యత వహిస్తామని ముందుకు వచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా మరి మనం ఎంత సంపాదించినా ఏమి మూటగట్టుకొని పోము, ఎంతో కొంత ఈ ప్రజల కోసం ఉపయోగపడాలనే ఆలోచన దృక్పథం మరి పెరగాలి అనే ఒక ఆలోచనకి మొట్టమొదటి బీజం వేసిన వీరందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. భవిష్యత్తులో భవిష్యత్తులో మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లో నిర్వహించే సమయంలో కూడా ఏదో ఒక ఐటెం మాత్రం మరి దాతల సహకారంతో కొనసాగిస్తాము. దాతలు ముందుకు వస్తే ఒక నెలకు ఒక ఐటెం, అవి ఎగ్స్ కావచ్చు, లేకపోతే మీకు ఒక స్వీట్ కావచ్చు, ఏదో ఒకటి మరి వాళ్ళకు కూడా ఒక ఎక్స్ట్రా ఐటెం అందించేందుకు దాతలు ముందుకు వస్తున్నారు కాబట్టి వారి సహకారంతో భవిష్యత్ అంతా కూడా ఈ విధానాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. chandrababu నాయుడు గారు ఆంధ్రుల అభిమాన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం పునఃప్రారంభించటం మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది.